తెలుగు స్వాగతం బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన నిరుద్యోగుల మహాదర్నాలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీకు అనుకూలంగా ఉన్న ఛానల్లో మీకు ప్రచారం చేయొచ్చు కానీ మీరు చేస్తున్న తప్పులను ప్రజలు లెక్క పెడుతున్నారు రేవంత్ రెడ్డి అనుకూలంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు ఇక జీ హుజూర్ అన్న అధికారులకు ఏ గతి పట్టిందో గుర్తుపెట్టుకోవాలి పోలీసులు లాఠీచార్జ్ చేయొచ్చు కానీ ఐదేళ్ల తర్వాత ఓట్లు వేసేది పోలీసులు కాదు ఈ యువతరం కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోలేదు ఎన్నికలు వచ్చిన సమయంలో మాత్రమే ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడుగుతారు ఇతర సమయాలలో కనిపించరు అధికారం ఉందని పోలీసులను నమ్ముకుని యువతను దూరం చేసుకుంటే అధోగతి పాలవుతారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను చిన్న చిన్న ఉద్యోగాలు పైసా పైసా కూడబెట్టి స్థలాలు కొనుక్కొని ఇళ్ళు కట్టుకుంటే ముప్పై ఐదు సంవత్సరాలు తర్వాత వారి ఇళ్లు కూల్చివేయటం దారుణం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పేదలందరికీ ఇల్లు కట్టిస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు వారి ఇళ్లను అధికార మతంతో కూల్చేస్తున్నాడు ప్రజలకు మేలు చేసే పనులు చేస్తేనే ప్రజలు హర్షిస్తారు అంతేగాని పైనున్న బాస్ల మెప్పు కోసం పనిచేస్తే ప్రజలు పాతరేస్తారు భారతీయ యువ మోర్చ ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఎప్పుడూ అండగా ఉంటుంది నిరుద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించాలి

అని చెప్పి ఉద్యోగం వస్తేనే పెళ్లి చేసుకుంటా చెప్పి ఉద్యోగం వస్తేనే ముసలి అమ్మ నాన్నకు అన్నం పెట్టాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి యువకులకి నిరాశ పిలిచే ప్రయత్నం చేయకు వన్ ఇస్ హండ్రెడ్ తప్పకుండా ప్రకటించమని చెప్పి ఈ వేదికలు డిమాండ్ చేస్తా ఉంటాం ఇవాళ నేను మాత్రమే కాదు ఎవరైతే పని చేస్తున్నా ఇప్పటికే వాళ్ళకు కూడా గ్యారంటీలు కూడా పోయింది దీనివల్ల అయితే లేదు జీతాలు వస్తలేవు వాళ్ళు ఆందోళన పడతా ఉన్నారు ఇవాళ ఆయన అనుకుంటున్నాడు అందరూ ఏం చేస్తారని చెప్పి అనుకుంటున్నారు ఏం చేస్తారో రేపు నీ కిందికి కింద ఇప్పుడు తెలియదు ఇవాళ అంటుండొచ్చు నీ పైసలకు లోపల లబ్పోయి నీ డబ్బుకు లొంగిపోయిన ఛానళ్ళు నీ డబ్బులకు లొంగిపోయిన పేపర్లు పతాక ఫోటోలు వేసి నీ ఫోటోలు పెట్టి నేను గొప్ప కానీ మంచి అయిందో చెడైందో లెక్క కడతాను మా వాళ్ళు మా ప్రతి నిత్యం నువ్వేం చేస్తున్నామో గమనిస్తున్నారు ఇవాళ ఆనాడు కేసీఆర్ కంటే కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ఆయనలో పోలీసుల ఎక్సెస్ పెరిగిపోయింది నేను కూడా చేస్తున్నా ఆనాడు బాసులకు జీ ఉదూరని చెప్పి కేసులు పెట్టిన వాళ్ళకు మా పిల్లలు వచ్చి ఎక్కడ కొట్టిన వాళ్ళకు ఇష్టం వచ్చిన కొట్టిళ్ళకు ఏం గతి పట్టిందో మీకు అర్థమైంది జైళ్ళల్లో మగ్గుతున్నారు జైళ్ళల్లో మగ్గుతున్నారు నీ అబ్బ జాగిర్ కాదు నీ శాశ్వతం కాదు నీకు రాజరికం కాదు నువ్వు వంద సంవత్సరాల కోసం నీకు రాజ్యాధికారులు ఇవ్వలే ఐదేళ్లకు మాత్రమే ఇచ్చినావు ఐదేళ్ల తర్వాత మళ్ళీ మా గల్లికి రావాల్సిందే దండం పెట్టవలసిందే మా ఆశీర్వాదం పొందవలసిందే ఇవాళ నువ్వు నీ పోలీసులు లాటరీ చూపిస్తుండొచ్చు నీ పోలీసులు కేసు ఉన్నాయి ఐదు సంవత్సరాల తర్వాత నీ పోలీసులు బిడ్డ ఓటు వేసేది ఇంకోటి యువతరం ఈ యువతరమే రేపు పట్టు పట్టి చట్టు కట్టి ఇరవై ఓట్లు యాభై ఓట్లు వేయించి వంద పట్టి కాబట్టి గా పోలీసులు నమ్ముకొని గా నిరంతరాన్ని నమ్ముకొని హాంకాన్ని నమ్ముకొని ఇవాళ నీకు నిజంగా మద్దతు ఇచ్చిన యువతను దూరం చేసుకుంటే నీవు అధోగతి పాలైతావని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా இவ்வளோ நேரம் ரோஜ் நித்தியம் மறுக்காக பார்லமெண்ட் பார்லமெண்ட் சபை எண்ணிக்கை தான் கண்டித கொடுப்பு நிறைய ஏழு கிதம் నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున ఇన్స్టాల్మెంట్ కట్టి ఐదు ఏళ్ళ కాలంలో ముప్పై ముప్పై వేల రూపాయలు కట్టి వంద గదాలు నూట ఇరవై గదాలు ఇల్లు చాకొని ఇల్లు కట్టుకుంటే ఇవాళ వాడు వాడు ఇది గవర్నమెంట్ లాంగ్ అంటాడు వాడు ఈ శరూషిక అంటాడు వాడు అదే రిజిస్టర్ ఇది చేసిండు అదే రిజిస్టర్ ఆఫీస్ అదే రిజిస్టర్ ఆఫీస్ కాగితాలు ఇచ్చింది అదే రెవెన్యూ అధికారులకి సెలెక్ట్ అని చెప్పిండు అదే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిండు అదే బ్యాంకు రుణం ఇచ్చింది కానీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ పోయి పోలీసులను పెట్టుకొని పాకిస్తాన్ భారత్ బాధ్యతల్లో ఏ విధంగా అయితే ఇలా వేపనంతా గుర్తిస్తారో ఆ పద్ధతిలో ఇలా పేదల ఇళ్లను కూల్చే ప్రయత్నం చేస్తున్నాడు ఏం చెప్పిండు డబుల్ బెడ్రూమ్ చెప్పి కేసా మోసం చేసిండు నా ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడికి ఇంటి జాగ ఇస్తా ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికే నా ప్రాంతాల్లో మూడు దిక్కుల మూడు దిక్కుల ఇల్లు కూల్చేసిండు మూడు దిక్కుల మొత్తం స్మశాన తయారు చేసే పరిస్థితి ఈ వేదికస్తా ఉన్నా పై నుంచి ప్రెషర్ వస్తుందని చెప్పి భావించే పాలి చట్టానికి కట్టుబడి పనిచేస్తున్నారా మీ ఇష్టానికి లోపలి పనిచేస్తున్నావా చేసుకో కష్టం చట్టాన్ని లోబడి పనిచేస్తే ప్రజలు హర్షిస్తారు పై పాసులు ఆదేశాల మేరకు పనిచేస్తే కటకాల కాల కటకటాల పాలు తప్పక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ మీ అందరు కూడా దిగ్విజయ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న ముప్పై ఐదు లక్షల నిమిషం యువత కోసం ఏ అయితే కోసమైతే ధర్నా పెట్టిందో ఏ సంగీమానం కోసమైతే దెబ్బతింటా ఉన్నారో ఏ సంగీమాన్ కోసమైతే జీలబలవుతున్నారో ఈ పోరాటానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తే మీ వెంట ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తూ పోరాడితే పోయేదేం లేదని చెప్పి పోరాడితే పోయేదేం లేదని చెప్పి ఇవాళ మీరు ఏ పాట పట్టిందో తప్పకుండా మీకు విజయం సాధించి అని చెప్పి ఆ విజయంలో మా సపోర్ట్ ఉందని చెప్పి మనం తెలుసుకున్నా భారత్ మతాకి నిరుద్యోగ సమస్యలు వెంటనే నిరుద్యోగ సమస్యలు వెంటనే రూపాల్లో మనిస్ట్ హండ్రెడ్ రూపాల్లో మనిస్ట్ హండ్రెడ్ రూపాల్లో మనిస్ట్ హండ్రెడ్ గ్రూప్ టూ పోస్టులు గ్రూప్ టూ పోస్టులు గ్రూప్ త్రీ పోస్టులు ఉద్యోగ